జీవనం చ దిశో దిశా జ్యోతిష్మదీం త్వా సాధయామి జ్యోతిష్కృతం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి భాస్వరీం త్వా సాధయామి జ్వలంతీం త్వా సాధయామి మల్మలా భవంతీం త్వా సాధయామి దీప్యమానాం త్వా సాధయామి రోచమానాం త్వా సాధయామ్యర్శ్రాం త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి. ఆర్ద్రం జ్వలతి జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి యో వివాహం మాంజుహోమి స్వాహా. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాయే సుతరసి తరసే నమః. భోదీపదేవి రూపస్త్వం కర్మ సాక్షి అవిఘ్నకృత్ యావత్.
ఇక ప్రణామములు అర్పిస్తూ గీతా సత్సంగము గిరికృష్ణ గారి అధ్యక్షతన 40 సంవత్సరాలుగా JAGTIAL పరిసర ప్రాంతంలో 20,000 మందికి పైన మాతలకు, ఆసక్తులకు, విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత, శ్రీ విష్ణు సహస్రనామావళి, శ్రీ లలితా సహస్రనామావళి పఠన శిక్షణా శిబిరాలతో కూడా భగవద్గీతమయం చేసినటువంటి వారు ఏ లోకంలో ఉన్నా ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు మన మధ్యనే ఉంటూ మనకు ప్రోత్సాహాన్ని, ఆశీర్వచనం అందిస్తున్నటువంటి శ్రీమాన్ జినికిషన్జీ గారి దివ్యమైన భవ్యమైన ఆశీస్సులు ఉంటాయని తలుస్తూ ఈవేళ భక్త మార్కండేయ మహామందిరంలో గత 9 రోజులుగా శ్రీమద్ భగవద్గీత భక్తి షట్కంలోని భక్తియుతమైనటువంటి బాలబాలికల యొక్క ఉత్సాహంతో, మాతల యొక్క ప్రోత్సాహంతో, భక్తుల యొక్క మనోభావాలకు అనుగుణంగా గీతా సత్సంగం పక్షాన తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మ ప్రచార పరిషత్తులో భాగంగా అట్టి సంస్థకు ధర్మాచారులుగా ఉన్నటువంటి పద్మశాలి సేవా సంఘ మాజీ అధ్యక్షులు శ్రీమాన్ గౌరీ శ్రీనివాస్ గారి నేతృత్వంలో గీతా సత్సంగ సభ్యులు అనేకమైన భగవద్గీత పఠన శిక్షణ శిబిరాల్లో తాను పాల్గొంటూ శిక్షకునిగా మారి ఈ ప్రాంతవాసులందరికీ కూడా ఎన్నో క్లాసుల ద్వారా భగవద్గీత అందించినటువంటి గీతా సత్సంగ సభ్యులు శ్రీమాన్ గుడికెంద్ర వెంకన్న గారు, వాసం ఆంజనేయులు గారు తనదైన శైలిలో ఈ కార్యక్రమానికి వన్నె తెచ్చినటువంటి వారు తీసుకోవడం జరిగింది. 12వ అధ్యాయం. ఒకరికన్నా ఒకరు మొన్న కాస్త వెనుక ముందయ్యారు, కానీ నిన్న మాత్రం 47 మంది పాల్గొన్నారు. కంటత చూడకుండా చదవడంలో ముందంజ, మేమంటే మేమంతే.
అందులో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి, బాలికలకు, బాలురకు, మాతలకు వీరందరికీ కూడా విడివిడిగా బహుమతుల్ని ఈవేళ వచ్చేసినటువంటి పెద్దల సమక్షంలో వారి ఆశీర్వచనంతో పాటుగా ప్రత్యేకమైనటువంటి బహుమతుల్ని మరి ఆనాడు కురుక్షేత్రం సంగ్రామంలో అర్జునుడు ముందు పెట్టుకొని మనకు పరమాత్ముడు తన ముఖద్వారం అంటూ ఉండదట. మరి అటువంటి అర్జునుడికి వినిపించినటువంటి భగవద్గీతను ఈవేళ చిన్నారులందరి చేతికి ఈ కార్యక్రమం ముగింపులో పెద్దలచే మీకు అందించబడుతుంది. ఎవరైతే ఆ భగవద్గీతను పట్టుకుంటారో అపై ముందు ముందు భవిష్యత్తును అద్భుతమైన భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవాలని, తీర్చిదిద్దాలని, తద్వారా భారతీయులను ప్రపంచమంతా ప్రకటించాలని మీ అందరినీ సవినయంగా కోరుతూ, చాలామంది వారి ముందు పెద్దల ముందు చూపెడితే ఇంకొకరికి స్ఫూర్తిదాయకంగా ఉంటుందనే విషయాన్ని మీ ముందు మీ మార్కుల శాతం రెండింతలవుతుందనేది ప్రగాఢమైనటువంటి మాకు విశ్వాసం. ఎందుకంటే వందలాది మందికి, వేలాది మందికి భగవద్గీత నేర్పినప్పుడు అంతకుముందు ఉన్నటువంటి మార్కుల జాబితా, తర్వాత వచ్చినటువంటి మార్కుల జాబితాకు అక్కడ
అంతే. గోపాలకృష్ణ భగవానికి. మీరంతా ఏం నేర్చుకున్నారు? భగవద్గీత నేర్చుకున్నారు. ఎందుకు నేర్చుకున్నారు? నోటికి రావాలని నేర్చుకున్నారా? చదువుకోవాలని నేర్చుకున్నారా? ఆ చెడును నిర్మూలించి మన జీవితంలో ప్రతి అక్షరం నర్సరీలో ఏబిసిడీలు ఎట్లాగైతే నేర్చుకొని పెద్ద పెరిగిన తర్వాత కూడా ఆ అక్షరాలను మనం ఎట్లాగైతే వినియోగించుకుంటున్నామో ప్రతి అక్షరం మీరు చదివినారు కదా ఇప్పటి వరకు 12వ అధ్యాయము, గీతా సంగ్రహం అన్ని చదివినారు కదా. ఆ అక్షరం ప్రతిదీ మన జీవితంలో మనము మార్చుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి ఒక మనం చిన్నప్పుడు నేర్చుకున్న ABCD లెటర్లు ఎట్లాగో 18 అధ్యాయాల భగవద్గీత కూడా అట్లాగే. దాంట్లో మనం నేర్చుకున్నది ఒక అధ్యాయం, దాని పేరు భక్తి యోగం. భక్తి యోగం అంటే ఏమిటంటే, ఫ్రిడ్జ్లో ఒక చాక్లెట్ ఉంది, ఎప్పుడో ఒకసారి అమ్మ పోయింది, మనం చాక్లెట్ తీసుకున్నాం, తిన్నాం, అయిపోయింది పని. అట్లా 18 అధ్యాయాల్లో ఉండే శ్లోకాలు కూడా ఎప్పుడో ఒకసారి మనం నేర్చుకుంటే దాంట్లో ప్రతి అక్షరం ఏం జరుగుతుందంటే, ఇప్పటి వరకు చెప్పినారు పెద్దలంతా, మనం మంచి మార్గంలో ఉండడం కోసం ఓ సైకిల్ మీద వెళ్ళాలంటే సైకిల్ తొక్కడం నేర్చుకొని మంచి రోడ్డు మీద వెళితే అన్ని తెలిస్తే ఎటు మలగాలో ఎటు మలగకూడదో తెలుస్తుంది. అట్లా నర్సరీలో నేర్చుకున్న ఏబిసిడీలు ప్రతి సంవత్సరం ఎట్లా ఉపయోగపడతాయో జీవితంలో మనకు భగవద్గీత కూడా అట్లాగే ఉపయోగపడుతుందని సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు వైకుంఠంలో ఉండే నారాయణమూర్తి మురళి పట్టుకొని స్వీకరించి అర్జునుని చేత ఏదైతే చెడు ఉందో ఆ చెడును నిర్మూలించినటువంటి సంఘటననే భగవద్గీత. అటువంటి భగవద్గీత మనం నేర్చుకున్నాం కనుక మార్కండేయ గుడిలో నేర్చుకున్నాం, ప్రైజులు ఇచ్చినారు, ఫోటోలు దిగినాం. మన ఫోన్లో మనం ఇప్పుడు మీరు అందరూ వీడియో తీసుకుంటున్నారు కదా, తీసుకొని ఏం చేస్తారు, ఇంటికి వెళ్ళగానే మేము మాకు ప్రైజ్, ఈ ప్రైజ్ ఇచ్చిండ్రు ఎందుకోసం అనేది చూపించుకుంటూ ఒక శ్లోకం చదివి ఇది నేర్చుకున్నందుకు మాకు ప్రైజ్ ఇచ్చినారు అనేది అందరికీ చెప్పండి. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు కూడా నేర్చుకోవాలనే ఆతృత కలుగుతుంది. ఏమవుతుంది దానివల్ల అంటే మనం మనం కాపాడుకునేటువంటి ఒక శక్తి మనకు కలుగుతుంది. రాత్రి పూట భయం అవుతుంది, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఈ భగవద్గీతలో శ్లోకం చదువుకున్నాం అనుకోండి, భగవంతుడు మన వెంబడి ఉంటాడు, మనకు భయం లేదనే విశ్వాసం మనలో కలుగుతుంది. కనుక ఆదిశంకర భగవత్పాదులు భజగోవింద స్తోత్రంలో చెప్తాడు, భగవద్గీత కించిద గీత గంగాజల కణికాపీత. మన భారతదేశం యొక్క గొప్పతనం ఏమిటంటే ఒక్కసారి భగవంతుని యొక్క నామస్మరణ చెప్తే చాలు మనకుండే కష్టాలు పోతాయి.
వచ్చిన మాతాపితలను స్వాగతిస్తూ ప్రియ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా గొప్ప గొప్ప స్థానాలలో మీరందరూ మంచి మంచి ఉద్యోగాలు చేయాలి అని కోరుకుంటూ, ప్రియ విద్యార్థిని విద్యార్థులారా, మీరు స్కూల్ వెళుతున్నారా, పాఠశాల వెళుతున్నారా? రైట్. ఎందుకు వెళుతున్నారు పాఠశాల? చదువుకుంటే ఏమొస్తుంది? జ్ఞానం. ఆ తర్వాత ఏమొస్తుంది? బుద్ధి. రైట్. మీలాగానే పాఠశాలలో చిన్నప్పటి నుంచే చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఎంతకాలం చదువుకున్నా, మనం ఎంతకాలం చదువుకుంటాం మహా అంటే ఓ 10 ఏళ్ళు, 15 ఓ 20 ఏళ్ళు. చదువుకున్న తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. ఎక్కడి నుంచి? పాఠశాల వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయి కూడా 40 ఏళ్ళు. ఆ జనక మహారాజు గారి గురించి చెప్పుకుంటున్నారు పాఠశాల. చాలా గొప్ప విద్యార్థి, చాలా కాన్సన్ట్రేషన్ విద్యార్థి, చాలా ఏకాగ్రత విద్యార్థి అంటే ఒక్కడనే పొగుడుతూ ఉంటే మనందరికి ఎట్లా అనిపిస్తుంది? ఏమొస్తుంది మనకు? రైట్, కోపం వస్తుంది. కనుక అప్పుడు ఉండే ఉపాధ్యాయులు విద్యార్థులందరూ ఏమన్నారంటే, ఏమయ్యా వెళ్ళిపోయినటువంటి జనక మహారాజు గారి గురించి మాట్లాడుతున్నారు మీరేమిటి? మేము విద్యార్థులం కాదా? మేము చదువుకోలేదా? మాకు చదువు రాదా? అంటే అటువంటి ఏకాగ్రత కలిగిన విద్యార్థి పేరు ఎప్పుడు చెప్తూ ఉంటే మీకు కూడా ఏకాగ్రత కలుగుతుందని చెప్తున్నా. అసలు ఏకాగ్రత అంటే ఏంటి అని అడిగారు విద్యార్థులను.
విద్యార్థి ఇచ్చారు, వేసుకున్నారు. ఇక ఇప్పుడు ఏం చేయాలి అంటే అందరం కలిసి భోజనం చేయాలి. భోజనానికి విస్తరాకు వేశారు. ఎంతమందికి? 2200 మందికి వేశారు. విస్తరాకు నిండా ఏమున్నాయంటే అతి రుచి కలిగినటువంటి ఒక 24-25 ఐటమ్స్ ఉన్నాయి. స్వీట్లు, హాట్లు వగైరా. రాజుగారు కదా ఆయన పెట్టి విస్తరా కూడా ఇలా చేయి పెడితే అవుతుంది అందడం లేదు, అంత పెద్ద విస్తరా వేశారు. భోజనం చేసేటప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ భారతీయులు ఏం చేస్తారంటే కొంచెం నీళ్లు చేతిలో తీసుకొని రైట్ ఇలా చుట్టి ఆ తర్వాత కొంచెం నీళ్లు పుచ్చుకుంటారు. ఆ పుచ్చుకునేటప్పుడు తలకాయ కాస్త పైకి ఎత్తారు. ఎత్తితే ఏముంది అంటే పైన సన్నపు దారాలతోని కర్ర మీద ఒక్కొక్కటి ఉండేట్టుగా ఏమున్నాయి? కిందేముంది? అన్నం. మీదేముంది? కత్తి. ఇప్పుడు కత్తి మీద దృష్ట్యా అన్నం మీద దృష్ట్యా? అన్నం మీద దృష్టి ఉంటుందా? అది తెగి నెత్తి మీద పెడితే ఈ భోజనమే లాస్ట్ భోజనం. అందుకోసం ఏమైపోయింది? అయిపోయింది. వీళ్ళు ఏం తింటున్నారో వీళ్ళకే తెలియదు. అంటే ఈ లారీలో సామాను ఆ లారీలో వేసినట్టుగా విస్తరాకులో ఉన్నాయి మొత్తం. అదో ఇదో అదో ఇదో తిన్నారు. భోజనం నుంచి లేచారు తొందరగా, బ్రతుకు జీవుడా అని. రాజుగారి దగ్గర కూర్చున్నాడు. రాజుగారు అడిగారు, ఏమండి కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంది? కత్తుల మీద ఉంది. అయితే మీరు కాన్సన్ట్రేషన్ తెలుసు అని వచ్చారు కదా, మీకు ఏమైనా అర్థమైందంటే, అయ్యా మొత్తం అర్థమైపోయింది మాకు. పెట్టిన ఆహారం ఎంత గొప్పదైనా ఆహారం తినడానికి ఉండవలసింది శరీరంలో ప్రాణం కనుక అదే పోతుందేమో అనే భయంలో మా దృష్టి అంతా ఎక్కడుంది కనుక ఇక నుంచి ఆ